హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఈ న్యూ ఇయర్కి వచ్చేసేసి కేక్స్ రేట్స్ అనేది చాలా హైలో ఉంటాయి. మనం నార్మల్ ప్లెయిన్ కేక్ తీసుకోవాలన్నా కానీ చాలా రేట్స్ ఉంటాయి కదా. ఈజీగా సింపుల్గా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక కప్పుకి నేను షుగరు తీసుకున్నాను, అలాగే ముప్పావు కప్పు వచ్చేసేసి మైదా తీసుకున్నాను, ఒక పావు కప్పు వచ్చేసేసి కోకో పౌడరు, టూ ఎగ్స్, అలాగే నేను ఇక్కడ టూ రూపీస్ది కాఫీ పౌడర్ కూడా యూస్ చేస్తున్నాను అండి. ఆ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే vanilla essence, baking powder use చేస్తున్నాను. ఇక్కడ మనం ఎగ్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి బేకింగ్ సోడా అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక టూ are three మినిట్స్లో మిక్సింగ్ రెడీ అయిపోతుంది మనకి. ఒక twenty minutes fifteen to twenty మినిట్స్లో బేక్ అయిపోతుంది కేక్ అనేది. ఇక్కడ నేను ముందుగా వచ్చేసేసి ఎగ్స్ ఒక బౌల్లోకి కొట్టి తీసుకుంటున్నాను. ఎల్లో అండ్ వైట్ రెండు కలిపేసేసి వేసేసుకున్నానండి గిన్నెలోకి. నెక్స్ట్ ఇది బీటర్ తోటి నేను బీట్ చేసుకుంటున్నాను. బీటర్కి బదులుగా మనము విస్కర్ కూడా యూస్ చేసేసుకొని మనకు ఒక స్మూతీ స్ట్రెచర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలన్నమాట. ఎల్లో అండ్ వైట్ అనేది పూర్తిగా కలిసిపోవాలి, బాగా నురుగు నురుగ్గాను మొత్తం కలిసిపోయేంత వరకు ఒక టూ మినిట్స్ నాన్ స్టాప్గా బీట్ చేసుకున్న తర్వాత షుగర్ని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా ఒక త్రీ are four times కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి ఇందులో షుగర్ని. కావాలన్నా కానీ మిక్సీలో ముందర వేసేసుకొని ఎగ్ గ్రైండ్ అయిన తర్వాత మనము కొద్ది కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుంటూ ఒక క్రీమీ స్ట్రెచర్ వచ్చేంత వరకు మిక్సీలో కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలో మనకి మిక్సింగ్ అనేది చాలా త్వరగా అయిపోతుంది అనమాట, తక్కువ ఐటమ్స్ తోటి. ఇక్కడ నేను పాలు, ఆయిల్, పెరుగు ఇలా ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఎగ్ వీటితోటి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకు కొద్దిగా క్రీమీ స్ట్రెచర్ లాగా వచ్చింది, మొత్తం బాగా కలిసిపోయింది షుగర్ అంతా. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎసెన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక జల్లి తీసుకొని మైదా, కోకో పౌడరు, అలా కాఫీ పొడి ఇవన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను ఈ జల్లీలోపే. అలాగే ఇందులో నేను బేకింగ్ పౌడర్ కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. జల్లీ లోపల మనం పౌడర్ అంతా మొత్తం జల్లించుకోకుండా కొద్దిగా జల్లించుకొని కొద్దిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం లైట్గా జల్లించుకోవాలన్నమాట. నేను మైదా, కోకో పౌడరు, అలాగే కాఫీ పొడి అండ్ బేకింగ్ పౌడరు ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను. ముందుగా కొద్దిగా లైట్గా జల్లించేసేసుకొని ఇంకా జల్లెడ అనేది కొంచెం పక్కకు పెట్టేసేసుకున్నాను. మళ్ళీ తర్వాతకి కొద్దిగా జల్లించుకుంటానమాట. కొద్దిగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనం కలుపుకుంటే ఏంటంటే మనకి పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా కలుస్తుంది, అక్కడక్కడ గడ్డలు లేకుండా పర్ఫెక్ట్గా కలుస్తుంది పిండి అనేది. అలాగే మనం ఎట్లా పడితే అట్లా తిప్పేయకూడదండి. ఇలా మీకు ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాగా కటర్ ఫోల్డ్ మెథడ్, ఈ మెథడ్లో మాత్రమే మనం కలుపుకోవాలి. ఒకసారి రౌండ్ తిప్పేసేసి సెంటర్కి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా కలుస్తుంది. కేక్ అనేది బాగా స్పంజీగా, అసలు నార్మల్గా స్పాంజ్ ఏ విధంగా మెత్తగా ఉంటుందో ఆ విధంగా వస్తుందన్నమాట. న్యూ ఇయర్స్కి కేక్ బయట తెచ్చుకునే దానికంటే ఈ విధంగా హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోండి. మనకి బయట ఏమేం కెమికల్స్ కలుపుతారో తెలియదు. అంతేకాకుండా కాస్ట్ కూడా చాలా హైగా ఉందన్నమాట కేక్ కాస్ట్. మనం క్రీమ్ ఏమీ అవసరం లేదండి. నార్మల్గా చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలు అని కాదు పెద్దవాళ్ళు కూడా న్యూ ఇయర్ కేక్ కట్ చేయాలని ఆశపడుతూ ఉంటారు నార్మల్గా న్యూ ఇయర్ కేక్ కట్ చేయాలని. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా మనం ఇంట్లోనే ఈ విధంగా సింపుల్గా కేక్ ప్రిపేర్ చేసేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మొత్తం మిక్స్ చేసుకోవడం అయిపోయిందండి. నార్మల్గా స్టీల్ గిన్నె తీసుకున్నాను. దీనికి కింద బటర్ పేపర్ని కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసేసి బటర్ పేపర్ పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ముందుగా మనం కనుక్కున్న బ్యాటర్ అంతా నేను ఈ గిన్నెలోకి మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసి మనం స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో పెట్టేసేసి ఒక ట్వంటీ మినిట్స్కి నాకు బేక్ అయిపోయిందండి. ఎక్కువ టైం పట్టలేదనమాట. మాకు ఎగ్ మిక్సింగ్ వద్దు అనుకుంటే ముందుగా పెరుగు, పాలు, అలాగే oil same quantity half half cup తీసేసుకొని మిక్సీ పట్టేసేసుకొని ఆ తర్వాతకి అందులో one cup sugar, same measurements అండి. ముప్పావు కప్పు వచ్చేసేసి మైదా, లేదా మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండి యాడ్ చేసుకున్నా పర్లేదు. ఒక పావు కప్పు వచ్చేసేసి కోకో పౌడరు, ఇవన్నీ సేమ్ మిక్సింగ్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే పెరుగు అవి యాడ్ చేసినప్పుడు ఎగ్ యాడ్ చేయకపోతే బేకింగ్ సోడా అనేది కొద్దిగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ వచ్చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే ఎగ్ లేకుండా చేసుకుంటే బేకింగ్ సోడా వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నేను గిన్నెలో మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకున్నాను గిన్నెని. ట్యాప్ చేసి నార్మల్గా మనం కర్రీస్ అవి ప్రిపేర్ చేస్తాం కదా, ఆ కళాయిలో పెట్టేసేసుకొని డైరెక్ట్గా పైన మూత పెట్టేసేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను స్టవ్ మొత్తం స్లిమ్లో పెట్టేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకున్నానండి. కేక్ రెడీ అయిపోయింది, చెక్ చేసుకుంటున్నాను. స్మెల్ అయితే అసలుకి ఫుల్గా వచ్చేసింది అనమాట. ఇల్లంతా చాలా బాగా అనిపించింది. ఆ స్మెల్కే మనం టెంప్ట్ అయిపోతూ ఉంటామండి. ఇక్కడ నేను ఒకసారి చెక్ చేసుకున్నాను టూత్ పిక్ తీసుకొని, నాకు ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కకు పెట్టేసేసుకోవాలండి, అలానే అసలు వదిలేయద్దు. నాకు వేరే పని ఉండి మర్చిపోయాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి చెక్ చేసుకొని వెళ్ళిపోయాను. కొంచెం అడుగు అనేది కొంచెం లైట్గా మాడింది. మనము ఎప్పుడైనా సరే బేక్ అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలండి. అలా అయితే మనకి ఎక్కువ మాడకుండా ఉంటుంది. కేక్ టేస్ట్ ఏం మారలేదు కానీ కొంచెం అడుగు అనేది కొంచెం మాడిందనమాట. అలాగే ఇక్కడ మనకి పైదాకా పొంగింది కాబట్టి నేను ఇక్కడ ఒక చాక్ తోటి కొంచెం సైడ్స్ అనేది లూజ్ చేసుకుంటున్నాను. ప్లేట్లోకి రివర్స్ చేసేసి తీసేసుకుంటున్నానండి. కొంచెం ఒక టూ టైమ్స్ ట్యాప్ చేస్తే సరిపోతుంది, మనకి కేక్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట. బౌల్ అనేది రివర్స్ చేసుకొని ఒక టూ టైమ్స్ అలా బౌల్ని పైనుంచి ప్రెస్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట కేక్ అనేది. బటర్ పేపర్ అనేది రిమూవ్ చేసేసాను. కేక్ అనేది ఇలా రెడీ అయిందండి. చాలా అంటే చాలా స్పంజీ స్పంజీగా వస్తుందన్నమాట. ఇక్కడ ఎగ్స్ యాడ్ చేసాం కాబట్టి చాలా స్పంజీగా ఉంటుంది. ఒకసారి కట్ చేసేసి కేక్ ఎంత స్పంజీగా ఉందనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. అంతేకాకుండా ఇక్కడ మనం షుగర్ కూడా మీడియంగా యాడ్ చేసుకున్నాము. చాక్లెట్ కేక్లోకి మరీ ఎక్కువ తీయగా ఉన్నా కానీ అంత బాగోదన్నమాట. షుగర్ కూడా మైల్డ్గా ఉంటుంది, ఎక్కువ స్వీట్నెస్ అనేది ఉండదు, కొంచెం లైట్ మైల్డ్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎంత స్పంజీగా వచ్చిందో కేక్ అనేది. ఇట్లా లేయర్స్ లేయర్స్ బయట నార్మల్ స్పాంజీ ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది అనమాట. కేక్స్ ఎగ్స్ యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో మనం ఆయిల్ కానీ అలాగే పాలు ఇవేమీ యాడ్ చేయని అవసరం లేదు.
ఒకవేళ ఎగ్స్ లోపల ఆ ఎల్లో కానీ వైట్ కానీ మనకి సరిగ్గా సరిపోలేదు, కొంచెం థిక్నెస్గా గట్టిగా వచ్చింది అనుకుంటే ఒక two or three tablespoons oil అనేది యాడ్ చేసుకోండి. Thank you very much watching.